అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ పరిధిలోని నార్పల మండలం దుర్గం గ్రామానికి చెందిన ఎస్సీ ఎస్టీ రైతులు గత పదిహేనేళ్లుగా పొలాలను సాగు చేసుకుంటున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసినందుకు నిరుపేదల యొక్క పొలాల్లో ఉండే తొమ్మిది బోర్లను టీడీపీ పార్టీకి చెందిన వారు బుక్కరాయ సముద్ర మండల ఎంఆర్ఓ చేత ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా సీజ్ చేయించారు. బాధితుల వద్దకు వచ్చిన సింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జొన్నలగడ్డ పద్మావతికి తమ గోడును విన్నవించుకున్నారు. నార్పల మండలం యొక్క వైసీపీ శ్రేణులు దుర్గం రైతులకు అండగా మేముంటామని, చివరికి కోర్టుకైనా వెళ్లి న్యాయం చేస్తామని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు అభయమిచ్చారు. ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు Rajagopal, market yard chairman Satyanarayana Reddy, Narpala మండలం నాయకులు, కార్యకర్తలు, దుర్గం గ్రామం యొక్క రైతులు పాల్గొన్నారు.
అందరిది చేస్తారు, గట్టిగా చేస్తారు, గట్టిగా చేస్తారులే.
ఏం కాదులేమ్మా, న్యాయం చేస్తారులే. న్యాయం చేయకోకుండా ఎందుకుంటారు?
ఆ?
ఆ?
చేయాలనే కదా
ఏ ఏ ప- ఏ పరిస్థితి ఏ కాదు, మీకు న్యా- మీకు న్యాయం జరగాలనే కదా ఆమె కష్టమైన ఇంత దూరం వచ్చింది.
న్యాయం చేయాలి సార్, నాకు న్యాయం అయితే చేయాలి సార్.
అది మీ బాధ తెలుసుకోవాలనే
ఆ, వచ్చింది.
అది మంది కూడా నానేళ్ళ మించి వాళ్ళు ఏమి మాట్లాడుకోకుండా ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది మరుసటి రోజే అయిపోయిన బోరేసే
కదా, చూడాలనే.
కాదు, వాళ్ళు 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 వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం గెలిచినప్పుడు మేమేమి ఇంత ఒత్తిడి చేయలేదు.
పంపించడము. ఆ
మేము ఊరిని కామ్గా ఉండాం.
అన్ని వీళ్ళు వాళ్ళకే
ఇంత
నేనంతా
సహకరించినారు,
అరాచకాలు చేస్తున్నారు.
సన్నపానంలో నన్ను ఇట్లా చేస్తే నేను మూడు లక్షలకు వడ్డీ ఇప్పటికి కూడా పత్రాలు అయితే నేను చూపిస్తా.
మాకు అస్సలకి ఏం లేమని. అట్లా అప్పుడు మేము ఏం అనుకోము.
వడ్డీ ఇప్పటికి కూడా వడ్డీ కడతాను, రూపాయి వడ్డీ. నేను రైతుకు నన్ను అట్లా తప్పిట్లో ఇట్లా చేస్తే నేను ఎట్లా ఏం చేయలే మేడం. నేను
ఏడ్చొద్దు, ఏడ్చొద్దు, ఏడ్చొద్దు.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
మనకేమి బాధలు తీరవు.
కాదులేమ్మా, ఏం కాదులే
ఇప్పుడు మాతో సైన్ చేయించుకున్నాడు కూడా ఎంఆర్ఓ అనుకుంటా వచ్చిండు, విఆర్ఓ అనుకుంటా వచ్చిండు.
ఏ వాళ్ళకి ఉద్యో వాళ్ళకి ఉద్యోగ ఉద్యోగాలు పోతాయని ఇవన్నీ చేయకపోతే మళ్ళా రాత్రి హఠాత్తుగా వచ్చి చేసిపోయిండేది ఇది.
ఆయన ఏం చెప్పినాడంటే, మేడం నేను మా ఆయన చెప్పండి సంతకం చేయను అన్నా. అంటే మా ఆయన ఫోన్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు, మళ్ళీ నువ్వు సైన్ చేసి అది పేపర్
లేకపోతే మేము చేయాలని ఉద్దేశంతో కాదు వాళ్ళు చేసిపోయిండేది. రఘురాములు.
సార్. నీళ్లు పన్నాయి. నీళ్లు పడిన పరిస్థితుల్లో బోరుకు దుడ్లు కట్టే తలకే నా దగ్గర ఏం వ్యక్తి లేకుండా అయిపోయింది. నా పెద్ద కొడుకుని జీతం పెట్టినా మళ్ళా ఆరు నెలలకు జీతం పెట్టి మోటరు పైపులు అన్ని దగ్గర ఎత్తకచ్చుకొని నేను పొలం పెట్టుకునే తలకే పొలం పండింది. మళ్ళా పొలం పెట్టే తలకే పొలానికి నీళ్లు తక్కువ వస్తే మళ్ళీ రెండు ఓ బోరు వేపించిన, దాంట్లోనూ నీళ్లు పల్లె. మళ్ళా ఓసారి వేపించిన, దాంట్లోనూ నీళ్లు పల్లె. మూడోసారి వేపించినప్పుడు నీళ్లు పన్నాయి. నీళ్లు పడతానే ఆ పొలం ఎంత ఆ పొలం నట్టం అయిపోయా. మళ్ళా పొలం పెట్టుకొని శనక్కాయ వేసుకొని మేము పొలం పెట్టుకొని ఇప్పుడు పొలం అడుపుకుంటాము. మాకు నీళ్లు పన్నాయి. నీళ్లు పడి లక్షణంగా ఉండే పకంలో నేను మూడు లక్షలు అప్పు చేసిన సార్ నా కొడుకుల పైన.
మూడు లక్షల అప్పు నేను తీర్చగలగలేను, నన్ను రోడ్డుకు పడతా. నాకు ఇది కానీ బంద్ అయితే నేను సీల్ తీసేయాలి సార్.
సీజ్ తీసేయాలా అని చెప్పి
మాకు మాకు సీలు తీసేసే తీరల్లా. మాకు జరిగిన అన్యాయం ఏ చెరువుకు కూడా జరగకూడదు సార్. దుర్గానికి జరిగిన ఈ రైతుకు జరిగిన అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు సార్, యా చెరువుకు జరగకూడదు. మమ్మల్ని అయితే అట్లా అన్యాయం చేయొద్దారు సార్. నా నా నన్ను కోరి నా ప్రార్థనని ఏ గవర్నమెంట్ అయినా ఇట్లా పనులు చేయకోకుండా గవర్నమెంట్కు నేను ఏ నట్టపరిహారము జరిపించలే. నేను ఆ చెరువులో నట్టపరిహారం అనేది జరిపించలే. నాకు ఎక్కడ భూమి ఒక సెంటుగుని లేదు సార్, ఇది తప్ప ఒక్క సెంటుగుని లేదు.
చాలు చాలు
చెరువుకు నా బోరుకు సంబంధమే లేదు. వేసి పదహైదేళ్ళు అవుతాను సార్ నేను బోరు వేసి పదహైదేళ్ళు. నాలుగో బోర్ ఇది. నాలుగో బోర్లు నీళ్లు పడతానే నీళ్లు పడినాయి మూడేళ్ళు అయింది. ఇప్పుడు లక్షణంగా పొలం తీసుకుంటా ఇప్పుడు వచ్చి సీల్ చేసినారు. ఆ సీల్ తీసేయమని లక్ష పదకొండు సార్లు వాళ్ళకి ప్రార్థన చేసి నేను మొక్కుంటాను సార్.
దుర్గం సంబంధించిన పది మంది రైతులు. ఈ పది మంది రైతుల్లో దాదాపు ఏడు మంది ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు, ఒకరు ఓసీలు ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన బోర్లు గత రోజు నిన్నటి రోజు బుక్కరాయ సముద్రం తహసీల్దార్ వారు వచ్చి సీజ్ చేయడం చాలా దురదృష్టకరమైన విషయం. గడిచిన పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి దళితులైతేనేమి, ఎస్టీలు అయితేనేమి భూములు సాగు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకు వేరే ఆధారం ఏమీ లేదు. ఏ ఆధారము లేకున్నా ఇక్కడ ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి అర్ధ ఎకరా ఎకరా పొలంతో అక్కడ ఉన్నటువంటి వచ్చే అరకొర నీటితో వాళ్ళు సాగు చేసుకుంటా ఉంటే గడిచిన పదకొండవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రైతులు ఓట్లు వేసినారన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయక గణం పక్కని ఊరి వాళ్ళని ఆసరాగా తీసుకొని కమ్యూనిస్టులను అడ్డం పెట్టుకొని ఈరోజు ఈ రైతుల యొక్క బోర్లను సీజ్ చేయడానికి తహసీల్దార్ పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్లకు సంబంధం లేకున్నా కూడా తహసీల్దారికి బుక్కరాయ సముద్రం తహసీల్దార్ వచ్చేసి బుక్కరాయ సముద్రంలో ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి బోర్లు సీజ్ చేసే అధికారం ఏమన్నా ఉందో లేదో తెలియదు. కానీ నార్పల మండలానికి సంబంధించిన దుర్గం రైతుల యొక్క దుర్గం పొలంలో ఉన్నటువంటి బోర్లను కూడా సీజ్ చేయడం చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా దీనిపైన కోర్టుకు వెళ్తాం. కోర్టు ద్వారా తప్పకుండా తహసీల్దార్కి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు మొటిక్కాయలు పడే విధంగా చేస్తాం. ఎవరైతే ఈ రైతులు నష్టపోయినారో ఆ రైతులను తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందని, కోర్టు కూడా వీళ్ళకి అనుకూలంగానే తీర్పిచ్చి ఈ సీజన్ తొలగింపునకు అత్యంత త్వరలోనే ఉత్తర్వులు ఇస్తుందని కూడా ఆశిస్తాము.